హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో హార్వెస్ట్ చూపిస్తున్నానండి. నేను మొక్కలు పెంచడం స్టార్ట్ చేసిన తర్వాత మొదటి హార్వెస్ట్ అన్నమాట ఇది. మొదటి హార్వెస్ట్గా ఆకుకూర వచ్చిందండి, పాలకూర. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, పాలకూర వేసిన దాంట్లోనే kodijutla kura అండి ఇది. దీన్ని కూడా నేను తీసేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఈ పాలకూరలో పెరిగిన kodijutla కూరనే హార్వెస్ట్ చేస్తున్నాను. వేర్లతో సహా తీసేస్తున్నానండి. ఈ ఆకుకూరని కట్ చేస్తే మళ్ళీ ఇగురు వస్తుంది, కానీ మనకి తెగులు ఎక్కువగా వస్తుందన్నమాట ఈ ఆకుకూరకి. ఆకుముడత వచ్చి ఆ ముడతలో తెగులు ఎక్కువగా ఉంటది. కంట్రోల్ చేయడం కొంచెం కష్టం అవుతుందండి. మళ్ళీ మిగతా మొక్కలకి కూడా సోకే అవకాశం ఉంటది. ఎందుకు రిస్క్ అనేసి మొత్తమే తీసేస్తున్నాను. ప్రస్తుతం మాత్రం ఈ ఆకుకూర బాగానే ఫ్రెష్గానే ఉంది. ఒకటి రెండు ఆకులకు మాత్రమే ఈ ముడత తెగులు వచ్చిందండి. నెక్స్ట్ ఇప్పుడైతే పాలకూర కట్ చేసుకుంటున్నాను. ఈ ఆకుకూరని ఎలా కట్ చేయాలో కూడా అర్థం కావట్లేదండి. కాడలతో సహా కట్ చేస్తున్నాను, కానీ మళ్ళీ ఇగురు రావాలంటే మరీ కొస్సదాకా కట్ చేయాలా లేదంటే పైకి కట్ చేయాలా అనేది అర్థం కావట్లేదు. ఎలాగో అలా అయితే కట్ చేసేస్తున్నాను, నాకు కట్ చేయొచ్చినట్టుగా. అది కాకుండా ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఈ పాలకూర గింజలు అనేవి నేను దగ్గర దగ్గరగా పెట్టానండి. అంటే వన్ ఆర్ టూ ఇంచెస్ గ్యాప్తోనే పెట్టాను. ఇక అవి మొలకెత్తి ఇలా ఎదిగేసరికి గుబురు గుబురుగా అయ్యిందనమాట. కట్ చేయడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం వేసినప్పుడు మాత్రం కాస్త దూరంగానే వేసుకోవాలి. ఇక్కడ నేను హార్వెస్ట్ చేసిన పాలకూర మాత్రం కర్రీలోకి సరిపోదండి, పప్పులోకి మాత్రమే సరిపోతుంది. ఫస్ట్ టైం వేసాను కదండి, అందుకే కొద్దిగానే వేసాను. అదిగాక ప్లేస్ కూడా తక్కువ కదా, అందుకే కొంచెంగానే వేయాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం నుండి మళ్ళీ వేసినప్పుడు మాత్రం కాస్త ఎక్కువగా వేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలండి. ఇక నుండైతే నేను మొక్కలు పెట్టడం లేదు. ఎందుకంటే నేను ఇక్కడ ఉండట్లేదండి రెండు మూడు నెలల దాకా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నాకు నైన్త్ మంత్ అండి. ఎప్పుడు డెలివరీ అయ్యేది తెలియదు, అందుకనేసి వెళ్ళిపోతున్నాను. రాఖీ పండక్కి వెళ్తాను అనుకుంటా. డెలివరీ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ మొక్కలు పెంచడం స్టార్ట్ చేస్తాను. ఇక్కడ ఇప్పుడు మొక్కలు పెట్టిన తర్వాత వాటిని చూసుకోవడానికి కానీ నీళ్లు పోయడానికి కానీ ఎవరు ఉండరండి. మా హస్బెండ్ ఉంటారు, కానీ తన పనిలో తానే ఉంటారు. అంటే తనకు వర్క్ ఉంటుంది కదండి, షాప్కి వెళ్ళాలి రోజు, నైట్ ఎప్పుడో వస్తారు. మళ్ళీ నీళ్ళు పోయడానికి కుదరదు. అది కాకుండా కొన్ని మొక్కల్ని కటింగ్స్ ఇస్తూ ఉండాలి. తనకు కూడా ఎలా చూసుకోవాలో తెలియదు కదా అండి. నాకే కొత్త ఈ మొక్కల్ని పెంచడం, తనకు ఎలా తెలుస్తుంది? అందుకే నేనైతే ప్రస్తుతం మాత్రం ఇక్కడ మొక్కలు పెట్టట్లేను.
నేను ఇక్కడ గ్రో బ్యాగ్లో చామంతి మొక్కలు పెట్టాను కదండి, అవన్నీ కూడా ఇక్కడ ఉంచట్లేను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను అమ్మ వాళ్ళ ఇంటికి. వాటికి కూడా వారానికి ఒకసారి లేదంటే రెండు వారాలకు ఒకసారి కటింగ్స్ ఇస్తూ ఉండాలి కదండి. అన్నట్టు ఫస్ట్ కటింగ్ అయితే చామంతి మొక్కలకి కంప్లీట్ అయ్యింది. సెకండ్ కటింగ్ చేసేటప్పుడు కూడా వీడియో చేస్తాను. ఫస్ట్ కటింగ్ చేసింది వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఆ వీడియోని చూడండి ఈ వీడియో అయిపోయిన తర్వాత. పాలకూర అలాగే ఈ kodijutla kura హార్వెస్ట్ చేయడం అయితే అయిపోయిందండి. అండ్ ఇక్కడ చూపిస్తున్నది చామంతి మొక్క అండి, చనిపోతుంది. సర్వైవ్ చేద్దామనేసి కొంచెం పైన ఉన్న కొమ్మని కట్ చేసేసి మళ్ళీ మట్టిలో నాటాను. బట్ ఫలితం అయితే లేదు, ఇది కూడా చనిపోయింది. నేను మొదటగా చేసిన హార్వెస్ట్ అండి ఇది. పాలకూర అలాగే kodijutla kura, ఈ రెండు ఆకుకూరలు ఫస్ట్ టైం హార్వెస్ట్ చేశాను. మొదటి వీడియో హార్వెస్ట్ అనేది. అలాగే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా లేతగా ఫ్రెష్గా అనిపిస్తుంది. నాకైతే హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నందుకు. అండ్ స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much అండి.